నమస్కారం, warangal darshan TV ప్రేక్షకులకు నమస్కారం. ఈ vinayaka chavithi ఉత్సవాల్లో భాగంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు మట్టి వినాయకుడు ముద్దు అనే నినాదంతో గత కొన్ని సంవత్సరాలుగా మన ప్రముఖ సామాజికవేత్త నిమ్మల శ్రీనివాస్ గారితో వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. మరి మట్టి వినాయకులను మాత్రమే ఎందుకు పూజించాలి? దీనిపైన మీరు చాలా సంవత్సరాలుగా, కొన్ని సంవత్సరాలుగా దీనిపైన ప్రచారం చేస్తున్నారు. ఈ యొక్క మా warangal darshan TV ప్రేక్షకులకు మట్టి వినాయకులను పూజించడం వల్ల, మట్టి వినాయకులను పూజించడం అనే ఉద్దేశంతో మీ యొక్క సందేశాన్ని ఇవ్వగలరు.
నమస్తే అండి, warangal darshan ప్రేక్షకులకు నమస్కారం. రేపటి నుండి వినాయక నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. త్రినగరి ప్రజలంతా కూడా, వరంగల్, హన్మకొండ, కాజీపేట ప్రజలంతా కూడా, యువత, చిన్నపిల్లలు కూడా ఈ గణేష నవరాత్రి అంటే ఈ 9 రోజుల పాటు ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఎంతో భక్తి శ్రద్ధలతో అనేక సాంస్కృతిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించడం పరిపాటైపోయింది. రమారమి మన త్రినగరిలో 5000 పైచిలుకు విగ్రహాలు ప్రతి ఇయర్ ప్రతిష్ఠిస్తున్నారు. అందులో దరిదాపు మా ప్రయత్నం వల్ల ఈ పర్యావరణ పరిరక్షణ చేయాలి, పర్యావరణాన్ని కాపాడాలి, మన రాబో తరాల వారికి, మన చిన్నపిల్లలకు మంచి వాతావరణాన్ని అందించాలన్న ఉద్దేశంతో ఇది మట్టితో తయారు చేసిన విగ్రహం ఎంత ఆకర్షణీయంగా ఉంది చూడండి. ఇది కూడా వితిన్ ఒక 24 గంటల నుండి 48 గంటల్లోపు నీటిలో కలిసిపోతుంది. ఈ మృతిక కూడా చాలా ఉంది. విచిత్రం ఏంటంటే దీంట్లో సీడ్స్ కూడా పెడతారన్నమాట. ఎక్కడైనా మన ఇంట్లో నిమజ్జనం చేసేస్తే
అంతే.
నాతో పాటు ఎన్నో సామాజిక కార్యకర్తలు అయితే ఏంటి, అలాగే సామాజికవేత్తలు, అలాగే స్వచ్ఛంద సంస్థలు, ఎన్నో ఆర్గనైజేషన్స్ కూడా మట్టి విగ్రహాలను పంపిణీ చేస్తున్నారు ఉచితంగా. దీనివల్ల లాభం ఏంటంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో ఉండే రసాయనాలు అయితే ఏంటి, ఆ విగ్రహాలకు వాడే కలర్స్ వల్ల జల కాలుష్యం ఏర్పడుతుంది. మనకు మేలు చేసే అనేక బ్యాక్టీరియాలతో పాటు విలువైన మత్స్య సంపద కూడా లాస్ అవుతుంది. అదేంటంటే ఎకలాజికల్ బ్యాలెన్స్ని దెబ్బతీస్తుంది. ఆ తర్వాత ఈ విగ్రహాలు నీటిలో కలవటం వల్ల నీటి కాలుష్యం ఇవన్నీ జరుగుతున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా ప్రయత్నంగా మేము ఉచితంగా మట్టితో తయారు చేసిన విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేయటం, వాటి గురించి విస్తృతంగా ప్రచారం చేయటం చేస్తున్నాము. నేను మెయిన్గా గత 10 సంవత్సరాల నుండి ఈ ఉచితంగా విగ్రహాలను పంపిణీ చేస్తూ పాఠశాల విద్యార్థులకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు, మట్టి వినాయకులే ముద్దు అన్న ఉద్దేశంతో వాళ్లకు ఆ ప్రేయర్ టైంలో అవగాహన కల్పించటం. ఒక 1000 మంది ఉన్న స్కూల్లో మనం ఒక కార్యక్రమం ఏర్పడితే ఒక 100 మంది మారినా కూడా year by year Rome was not built in a Rome మహానగరాన్ని ఒక్కరోజు కట్టలేదు. ఈ పర్యావరణాన్ని కాపాడాలంటే చాలామంది కృషి చేయాలి. పర్యావరణవేత్తలు అయితేంది, సామాజిక కార్యకర్తలు అయితేంది. అట్ the same time పీపుల్లో కూడా అంటే ప్రజలలో కూడా మార్పు రావాలి. ఇప్పుడు చూస్తున్నారు, గత ఒక 2-3 ఇయర్స్ నుండి ఎంతో మార్పు వచ్చింది. ప్రతి ఒక్కరు అపార్ట్మెంట్స్లో కూడా, కాలనీల్లో కూడా మట్టి విగ్రహాలను పెడుతున్నారు. దీనివల్ల రాబో తరాల వారికి ఒక మంచి వాతావరణాన్ని మనం అందించినట్లవుతుంది. దానిలో భాగంగా నేను warangal darshan ప్రేక్షకుల్ని ముఖ్యంగా వీరికి విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి మట్టి విగ్రహాలను మాత్రమే ప్రతిష్ఠించండి. ఈ 9 రోజుల పాటు భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించి వాటిని స్వచ్ఛమైన నీటిలో నిమజ్జనం చేస్తే మట్టి విగ్రహాలు వెంటనే కరిగిపోతాయి. ఆ మృత్తిక కూడా చాలా బాగుంటుందన్నమాట. చెరువులకు అహాం జరగదు. ఇతరత్ర ఏ కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ఆ మంచి నీళ్ళు మళ్ళీ మనం తాగుతాం కదా సార్, మనం తాగుతాం కాబట్టి ఈ హామ్ లేకుండా ఉంటుంది. కాబట్టి మనం మట్టి విగ్రహాలను మాత్రమే మనము ప్రతిష్ఠించి పూజలు చేయాలని నా ప్రయత్నం. నేను ఒకటే రోజు అంత సఫలీకృతం అవుతానని అనుకోవటలేదు, బట్ మార్పు అనేది తప్పకుండా వస్తుంది. ప్రజల్లో అవగాహన పెరిగింది. ఇప్పుడు warangal darshan ఛానల్ వాళ్ళు కూడా ఈ మట్టి విగ్రహాల గురించి విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. డెఫినెట్గా రాబో తరాలలో మ్యాక్సిమం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు తగ్గటం, మట్టి విగ్రహాల సంఖ్య పెరగటం కూడా జరుగుతుందని నా ఆకాంక్ష, నా అభిలాష, నా లక్ష్యం కూడా అది.
సార్, అదేవిధంగా ఒక చిన్న మాట, ప్రస్తుత కాలంలో ఈ వినాయకులను పూజించడంలో దీని పాత్ర పైన రాబోయే భవిష్యత్ తరాలకు అదేవిధంగా ఈ యొక్క మట్టి వినాయకులు అనేటివి, అదేవిధంగా కలర్స్ వినాయకులు అయితేనేమి, వీటిని ఎంత ఎత్తులో పూజించడం, ఎంత ఎత్తులో నెలకొల్పడం అనే దానిపైన మీ యొక్క చిన్న సందేశం ఇవ్వగలరా?
ఇది పోటీ కాదండి. ఈ పండగ అనేది ఒక మన మధ్య ఐక్యత పెంచడానికి, ఆ రోజు బాలగంగాధర్ తిలక్ ఒక యూనిటీ కోసం ఈ పండుగను పెట్టడం జరిగింది. ఎందువల్లంటే మన యూనిటీ ఇది ఇక్కడ it's not a competition. ఈ ఇయర్ ఒక 10 ఫీట్ల విగ్రహం అంటే వచ్చేసారి 15, 16, ఇవన్నీ వాస్తవంగా పోటీతత్వం పెరిగిపోతుంది. మా వాడలో 10 విగ్రహాలు ప్రతిష్ఠిస్తున్నారు అంటే అక్కడ 10 విగ్రహాలు ప్రతిష్ఠించడం గొప్ప కాదు, అక్కడ మీలో ఐక్యత లోపిస్తుంది అన్నట్టు. మరి మీరు మీ వాడ మొత్తం కలిసి ఒకటే విగ్రహం పెడితే పర్యావరణానికి మేలు, మీ ఖర్చులు తగ్గుతాయి. ఓకే, ఇవన్నీ యూనిటీగా ఉండటానికి ఈ ఎత్తు కొలమానం కాదు. మీరు అదే మట్టి విగ్రహం పెంచండి, ఎంతైనా పెంచండి, దానివల్ల హామేం కాదు. ప్లాస్టర్ ఆఫ్ విగ్రహాలు మీరు అంటారు, సార్ మరి మీరు ఇట్లా చేస్తున్నారు ప్లాస్టర్ ఆఫ్ విగ్రహాలు మరి బ్యానే చేయొచ్చు కదా ప్రభుత్వం అంటే, ప్రభుత్వానికి ఉండే నిబంధనలు నియమాలు కొన్ని ఉంటాయి. బట్ ఏంటంటే మనలో ఒక మార్పు రావాలి. మనలో మార్పు వస్తే మనం కొనకపోతే వాళ్ళు తయారు చేయరు కదండి. ఈరోజు ఒక మట్టి విగ్రహం కాస్ట్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కన్నా ఎక్కువైపోయింది, ఒక చిన్న విగ్రహం. సో నా విలువైన అభ్యర్థన, అపీల్ టు the జనాలకు నా అపీల్ ఏంటంటే, దయచేసి పోటీలకు పోకండి. నిర్వహించే విగ్రహం మనము ఇది ప్రేమ అనురాగాలతోటి అక్కడ ఘర్షణలకు తావీయకండి. ఈ నవరాత్రులు కూడా చాలా ప్రశాంతంగా మంచి కార్యక్రమాలు, ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు పెట్టి పిల్లల్ని ప్రోత్సహించండి, పిల్లలకు వ్యాసరచన పెట్టండి, వక్తృత్వం పెట్టండి. ఇలాంటివి పెడితే వాళ్ళలో పిల్లల్లో కూడా ఐక్యమత్యం పెరుగుతుంది, వాళ్లకు పండుగ విశిష్టత తెలుస్తుంది. దయచేసి మీరందరూ కూడా నా చిన్న సలహాను పాటిస్తారని నా అభ్యర్థన.
Thank you sir. ఇప్పుడు మన సామాజికవేత్త శ్రీనివాస్ గారు సార్ గారి మాటల్లో వినే ఉంటారు అందరూ. మట్టి వినాయకులను పూజించడం, అదేవిధంగా మట్టి వినాయకులను నెలకొల్పడం అంటే ఈ యొక్క భావి తరాలకు మరియు భవిష్యత్ తరాల వారికి ఎలాంటి సందేశం ఇవ్వాలో చాలా చక్కగా బ్రహ్మాండంగా వర్ణించినందుకు, అదేవిధంగా మీరు ఇంకా రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని మా warangal darshan TV ఆధ్వర్యంలో ఇంకా ఎన్నో చక్కటి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ఈ యొక్క warangal darshan TV ప్రేక్షకులందరికీ మరొకసారి మట్టి వినాయకులను పూజించాలి, అదేవిధంగా పర్యావరణాన్ని కాపాడాలని కోరుకుంటూ warangal darshan TV ప్రేక్షకులకు vinayaka chavithi శుభాకాంక్షలు.